భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ఆధ్వర్యంలో నెల రోజుల పాటు జరిగే యాత్రలో పార్టీ శ్రేణులు, ప్రజా సంఘాలు, విద్యావంతులు పాల్గొని విజయవంతం చేయాలని జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు కోరారు. కాసింపల్లి పన్నెండు, పదమూడు వార్డులలో ప్రారంభమైన రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రలో భాగంగా టౌన్ అధ్యక్షులు ఇస్లావత్ దేవన్, నాయకులు పెరుమాండ్ల తిరుపతి, జోగుల సమ్మయ్య ఆధ్వర్యంలో కాసింపల్లిలో భారీ పాదయాత్ర నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత బీఆర్ అంబేద్కర్ను అవమానించినందుకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజీనామా చేయాలని జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం ఉద్యమం రూపంలో కొనసాగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాసింపల్లి కాంగ్రెస్ నాయకులు కురిమిళ్ల శ్రీనివాస్, ముంజాల రవీందర్ గౌడ్, ముత్యాల శ్యామ్, మంగళపల్లి బాలరాజు, సూరా మహిపాల్, చల్లా అనిల్, గుమ్మడి లక్ష్మణ్, యూత్ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన రాజ్యాంగాన్ని అనేక విధాలుగా తూట్లు పొడుస్తూ అంబేద్కర్ మనకిచ్చిన హక్కులను, ప్రజాస్వామికంగా మనం పొందవలసిన విధులను, హక్కులను కొన్ని కాలరాస్తూ అనేక చట్టాలను మార్పు చేయాలని గత రెండు మూడు సంవత్సరాల నుంచి పార్లమెంట్లో అనేక చట్టాలను సవరించడం జరుగుతుంది. అందులో కొన్ని ప్రజా వ్యతిరేకంగా జరిగే అంశాలను భారత రాజ్యాంగం ద్వారా మనం రక్షించుకోవాలని కాంగ్రెస్ పార్టీ కేంద్ర ప్రభుత్వం, మన కాంగ్రెస్ పార్టీ కేంద్ర నాయకత్వం ఖర్గే గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారి నాయకత్వంలో మన రాష్ట్రంలో కూడా దీన్ని కొనసాగించాలని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాలకు అనుగుణంగా భూపాలపల్లి పట్టణ పరిధిలోని ముప్పై వార్డులలో గత మూడు రోజులుగా ఈ పాదయాత్ర కొనసాగుతుంది. అందులో భాగంగా ఇవాళ కాసింపల్లి గ్రామంలో పన్నెండు పదమూడు వార్డులో విజయవంతంగా ఊరు మొత్తం తిరగడం జరిగింది. ప్రజల్లో కూడా విశేష స్పందన కలిగింది. ఇది ఎలాగే కొనసాగిస్తూ మన దృష్టికి వచ్చిన అంశాలన్నింటినీ మన రాష్ట్ర నాయకత్వానికి తెలియజేస్తూ రాబోయే మన కేంద్రంలో మనం రాబోయే అధికారం వచ్చిన తర్వాత ఏదైతే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అనేక అంశాల మీద ఈ రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తుందో వాటన్నిటిని మళ్ళీ పునఃసంస్కరించి ఈ ఏదైతే మనం రాజ్యాంగంలో ద్వారా పొందుపరిచిన అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగించాలని, అదేవిధంగా మన భూపాలపల్లి ఎమ్మెల్యే గారు వన్ జీరో ఎయిట్గా పేరు పొందిన గండ్ర సత్తన్న గారి నాయకత్వాన్ని బలపరుస్తూ రాబోయే స్థానిక సంస్థల్లో కూడా కాంగ్రెస్ పార్టీని ముందుండి భూపాలపల్లి టౌన్లో అన్ని స్థానాల్లో మనం గెలుపొందాలని, అదేవిధంగా కాసింపల్లి గ్రామంలో ఉన్న పలు అంశాల మీద మనం పోరాటం చేస్తూ నాయకత్వం దృష్టికి తీసుకొస్తూ మంచినీటి సమస్య కానీ, కరెంటే కానీ, ఇంకా రాబోయే రాబోయే రోజుల్లో పేదలకు ఇల్లు నిర్మించడం, పింఛన్లు ఇప్పించడము, ఏదైనా యువతకు కొత్తగా రాజీవ్ యువ వికాస్ అనే పథకం మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చింది. అందులో నిరుపేద ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ విద్యార్థులకు ఏం లేని ఖాళీగా తిరుగుతున్న విద్యార్థులకు మన లోన్లో అవకాశం కల్పించాలని మన నాయకత్వం కూడా కల్పిస్తానే ఉద్దేశంతోనే ఇలాంటి కార్యక్రమాలు మరి రాబోయే రోజుల్లో మరిన్ని కొనసాగించాలని, దీనికి సహకరించిన గ్రామంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువకులు, మహిళా కార్యకర్తలు, పట్టణం నుంచి వచ్చిన అందరి నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరొకసారి జై భీమ్, జై బాపు, జై సంవిధాన్. అందరికీ నమస్కారం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
గండ్ర సత్తన్న గారి నాయకత్వం గండ్ర సత్తన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. గండ్ర సత్తన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
గండ్ర సత్తన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
గండ్ర సత్తన్న గారి నాయకత్వం.